పర్యావరణాన్ని కాపాడుకునేందుకు, గ్లోబల్ వార్మింగ్ తగ్గించేందుకు ప్రపంచ దేశాలు తమ తమ ఆలోచనలకు తగ్గట్టుగా చర్యలు తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. నానాటికి ఉధృతమవుతున్న వాతావరణ వైపరీత్యాలు దేశాలను అల్లకల్లోలం చేస్తుండడంతో ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచిస్తున్నాయి. అయితే ఈ విషయంలో అన్ని దేశాలు కాకుండా కొన్ని దేశాలు మాత్రం సరైన దిశగా అడుగులు వేస్తున్నాయి. అందులో భాగంగానే తమ దేశాల్లో జనానికి ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కలగజేస్తున్నాయి. బస్సు, రైలు, ట్రాము ఏదైనా పర్వాలేదు, జనం సొంత వాహనాలకు విశ్రాంతి ఇచ్చేలా చూస్తున్నారు. ఆ విధంగా కాలుష్యాలు తగ్గించేందుకు చేపట్టిన ఈ ఉచిత transport సత్ఫలితాలు ఇస్తున్నాయని చెబుతున్నారు పరిశీలకులు. అన్లిమిటెడ్ ఫ్రీ యాక్సెస్ కారణంగా జనం ఇటువైపే మొగ్గు చూపిస్తున్నారు. ఓ తొమ్మిది దేశాల్లోని నగరాలు ఇలా తమ తమ దేశంలో రవాణాను పూర్తిగా ఉచితం చేశాయి. దాంతో జనం తమ వాహనాలను గ్యారేజీల్లో ఉంచేసి పబ్లిక్ transport ను వాడటం మొదలుపెట్టారు. దీంతో అక్కడ ట్రాఫిక్ సమస్యలు తీరడంతో పాటు వాతావరణంలోనూ గణనీయమైన మార్పులు వస్తున్నాయి. మీకు తెలుసా, ప్రస్తుతం ఈ తొమ్మిది దేశాల్లో మీరు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. మాంట్రియల్, luxembourg, టాలిన్ ఎస్టోనియా, స్వీడన్లోని అవెస్టా నగరం, డ్యూస్బెర్రీ, ఆస్ట్రేలియాలోని పెర్త్, అమెరికాలోని క్లెమ్సన్, బల్గేరియాలోని అనేక నగరాలు, ఫిన్లాండ్ రాజధాని నగరంలో ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం మంచి ఫలితాలనిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ కారణంగా వాతావరణ వైపరీత్యాలు ఊపందుకున్నాయి. అకాల వర్షాలు, మెరుపు వరదలకు జనాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. అందుకే ప్రస్తుతం అన్ని దేశాల్లో చమురు వినియోగం తగ్గించడానికి విద్యుత్ వాహనాలను ప్రోత్సహిస్తున్నారు. దాదాపు అన్ని దేశాల్లో వీటి వినియోగాన్ని పెంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆధునికీకరణలో భాగంగా పరిశ్రమలు పెరగడంతో ఇంధన వనరులు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. కానీ పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా శిలాజ ఇంధనాలు, థర్మల్ విద్యుత్, జల విద్యుత్ తగినంతగా ఉత్పత్తి కావడం లేదు. పెరుగుతున్న జనాభా వల్ల ఇంధన వాడకం మీద మరింత ఒత్తిడి పెరుగుతుంది. దీంతో బొగ్గు, పెట్రోలియం, డీజిల్ నిల్వలు తగ్గిపోతున్నాయి. దీనికి తోడు వీటి ఉత్పత్తి సమయంలో కాలుష్యం కూడా ఏర్పడుతుంది. ప్రత్యామ్నాయ ఇంధన వనరుల కోసం పరిశోధనలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శిలాజ ఇంధనాలు అంతమైపోకముందే వాటిని కాపాడుకునేందుకు ప్రత్యామ్నాయ ఇంధన వనరుల వాడకాన్ని ప్రోత్సహించాలి. ముఖ్యంగా ప్రజల ఆలోచనలలో మార్పు వచ్చి ఇంధన వాడకం తగ్గించడమే గాక వృధాను అరికట్టాలి. కాగా నేటి నాగరికత జీవనంలో పారిశ్రామిక అభివృద్ధి కూడా ఎంతో అవసరం. అందుకే వాటి వాడకం తగ్గించేందుకు కొన్ని దేశాలు తమ పౌరులకు ఉచిత ప్రయాణ సౌకర్యాలు కలగజేస్తున్నాయి. మొదటిగా మాంట్రియల్ విషయానికి వస్తే అక్కడ దక్షిణ తీరంలోని చాంప్లీ, దాని చుట్టుపక్కల మున్సిపాలిటీల సబర్బన్ ప్రాంతంలో మొదట ఈ తరహా ఉచిత ప్రయాణం సౌకర్యం మొదలైంది. అక్కడ రెండు వేల పన్నెండు నుండి నగరవాసులకు ప్రజా రవాణా ఉచితంగా అందిస్తున్నారు. ప్రజా రవాణా ఉచితంగా ప్రకటించినప్పటి నుంచి ట్రాఫిక్ రద్దీ తగ్గడమే కాకుండా వాతావరణ కాలుష్యం కూడా తగ్గుముఖం పట్టడం కనిపించింది. ప్రమాదాలు కూడా గణనీయంగా తగ్గడం అదనంగా కలిసి వచ్చిన అంశంగా అధికారులు చెబుతున్నారు. ఇక్కడి ప్రభుత్వ రవాణా వ్యవస్థలోని అన్నిటిలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రజలు ప్రయాణాలు చేయవచ్చు.
పైసా ఖర్చు చేయనక్కర్లేదు. ప్రభుత్వమే సదరు సంస్థల ఖర్చులు భరిస్తుంది. పర్యావరణం కోసం చేయాల్సిన ఖర్చు కన్నా ఈ ఖర్చు కలిసి రావడం కనిపిస్తుంది. మరో చిన్న దేశం లక్సెంబర్గ్. లక్సెంబర్గ్ రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుండి ఈ ఉచిత సేవను అందిస్తుంది. ఆ దేశంలోనూ అన్ని ప్రభుత్వ రవాణా సంస్థల్లో ప్రయాణం ఫ్రీ చేశారు. ప్రభుత్వ వాహనాల్లో దేశ ప్రజలందరికీ ఉచిత ప్రయాణం కల్పించిన తొలి దేశం, ఏకైక దేశం కూడా యూరోప్లోని లక్సెంబర్గ్ అవ్వడం విశేషం. వాస్తవానికి లక్సెంబర్గ్ చాలా సంపన్నవంతమైంది. జనం వద్ద విపరీతమైన సంపద ఉంది. అందుకే వారికి సొంత వాహనాలు ఉన్నాయి. అవి ఎక్కువ అవడంతో రోడ్లపై తీవ్ర స్థాయిలో ట్రాఫిక్ పెరిగిపోతుంది. ట్రాఫిక్ను ఛేదించుకుని ముందుకు కదలడానికి చాలా సమయం పడుతుంది. ఎవరు బయటకు వెళ్ళినా కారుల్లోనే వెళ్తారు. ట్రాఫిక్ సమస్యలకు అసలు కారణం ఇదే. దీంతో ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టడానికే అన్ని ప్రభుత్వ రవాణాల్లో ఉచిత ప్రయాణం కల్పించింది. దీంతో ప్రజలు కార్లు వదిలి ప్రభుత్వ రవాణాల్లో ప్రయాణిస్తున్నారని, దీనివల్ల రోడ్లపైకి వాహనాల సంఖ్య తగ్గి ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుందని ఆ దేశ ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కాగా దీన్ని లగ్జంబర్గ్లో కొన్ని నగరాల్లో మాత్రమే ప్రవేశపెట్టాలని ముందుగా ప్రతిపాదనలు వచ్చినప్పటికీ దేశం మొత్తం అమలు చేసేందుకు నిర్ణయించామని ఆ దేశ రవాణా శాఖ మంత్రి తెలిపారు. దీంతో దేశంలోని నలభై శాతం ప్రజలకు ఏడాదిలో వంద యూరోలు డబ్బు ఆదాయం అవుతుందని ఓ అంచనా ఉంది. ఎస్టోనియా రాజధాని టాలిన్లోనూ ప్రయాణాలు ఉచితమే. బస్సులు, మెట్రోల్లోనూ ప్రయాణించడానికి చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు. కానీ అది అక్కడి పౌరులకు మాత్రమే. వారి వెంట మన ఆధార్ కార్డు లాంటిది ఉంచుకోవాల్సి ఉంటుంది. దాని ద్వారా వారికి ఓ ఫ్రీ టికెట్ చేతికి వస్తుంది. దాని ద్వారా ఎంతమందికి ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం అందుతుందన్న విషయం అంచనాలకు అందుతుంది. పర్యాటకులు మాత్రం ప్రజా రవాణా ఛార్జీలను చెల్లించాల్సిందే. అయితే జనంలో ఈ పథకం బాగా చొచ్చుకుపోయిందనే చెప్పుకోవాలి. నగరంలో ఈ పబ్లిక్ పాలసీని ప్రయోగాత్మకంగా చూసినప్పుడు నమ్మశక్యం కాని ఫలితాలు వచ్చాయి. టాలిన్ ఎస్టోనియా రెండు వేల పదమూడు నుండి ఉచిత ప్రజా రవాణాను అందిస్తుంది. ఈ సేవ చాలా ప్రజాదరణ పొందింది, విజయవంతమైంది. ఈ సేవ నగర నివాసితులకు మాత్రమే ప్రకటించారు. అయితే చాలా మంది దేశ నివాసులుగా నమోదు చేసుకోవడం ప్రారంభించారు. అందువల్ల స్థానిక పన్నులలో అదనంగా ముప్పై ఎనిమిది మిలియన్లు సంపాదించారు. ప్రజా రవాణాలో పెరిగిన వినియోగం కారణంగా టాలిన్ ఆదాయంలో ఇరవై మిలియన్ల పెరుగుదల కనిపించడం ఆశ్చర్యం కలిగించిన అంశంగా చెప్పుకోవచ్చు. ప్రపంచంలోని వివిధ నగరాలు అనేక సంవత్సరాలుగా నగరవాసులకు ఉచిత ప్రజా రవాణాను అందిస్తున్నాయి. నివేదికల ప్రకారం దేశంలో ఉచిత ప్రజా రవాణా ప్రారంభించడానికి కారణం పర్యావరణ ప్రభావం తగ్గించడానికి అనడంలో అనుమానం లేదు. అవెస్టా స్వీడన్. అవెస్టా నగరం గత ఎనిమిదేళ్లుగా ప్రజా రవాణాను ఉచితంగా అందిస్తుంది. వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు, పచ్చటి వాతావరణాన్ని మెరుగుపరిచేందుకు ఉచిత ప్రజా రవాణా సేవలను ప్రారంభించారు. అలాగే రవాణా సేవ ఉచితం అన్న ప్రకటన వెలువడిన తర్వాత బస్సు వినియోగదారుల సంఖ్య రెండు వందల శాతం పెరిగింది. పెర్త్, ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలోని వివిధ నగరాలు అత్యంత కాస్ట్లీయెస్ట్ నగరాలుగా చెబుతారు. కానీ పెర్త్ సిటీలో అందరికీ ఉచిత ప్రజా రవాణా అందించడమే ప్రధాన లక్ష్యాల్లో ఒకటిగా ఉంది. అయితే పెర్త్ అందించే ఈ ఉచిత రవాణా కొన్ని ప్రాంతాలకే పరిమితం చేసింది. అందువల్ల కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉచితంగా ప్రయాణించవచ్చు. క్లెమ్సన్.
U S A South Carolina Department of Transportation కిందకు వచ్చే క్లెమ్సన్ నగరం రవాణా శాఖ, ఫెడరల్ ప్రభుత్వం, క్లెమ్సన్ యూనివర్సిటీతో సహా అనేక నగరాల ద్వారా సేవలు అందిస్తుంది. దాదాపు పాతిక ఏళ్లుగా ఈ విధమైన ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారు. సెమకో, బల్గేరియా. అనేక నగరాలు పర్యావరణం కారణంగా ఉచిత ప్రజా రవాణాను అందిస్తున్నప్పటికీ బల్గేరియాలోని సెమకోవ్ నగరం విద్యార్థులు, వృద్ధులు సౌకర్యార్థం రెండు వేల ఆరులో ఉచిత రవాణా సేవను ప్రారంభించింది. కొన్ని సంవత్సరాల్లో ఉచిత సేవ నగరవాసులందరికీ విస్తరించింది. మరిహన్, ఫిన్లాండ్. ఫిన్లాండ్ రాజధాని అలన్. ఇది రిపబ్లిక్ ఆఫ్ ఫిన్లాండ్లోని ఒక ద్వీప నగరం. ఇక్కడి నివాసితులు పర్యాటకులకు ఉచిత రవాణా సదుపాయాన్ని రెండు వేల నుంచి అందిస్తున్నారు. తాజాగా మన దేశంలో రాజధాని ఢిల్లీలో మహిళలకు మెట్రో బస్ సౌకర్యం పూర్తిగా ఉచితం చేశారు. దాంతో అక్కడ మహిళలు ఆనందంగా ప్రయాణాలు చేస్తున్నారు. ఇటు తెలంగాణలోను కర్ణాటకలోనూ మహిళలకు బస్సు ప్రయాణాలను ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఇదే బాటలో మరికొన్ని రాష్ట్రాలు కూడా ఉచిత రవాణా దిశగా అడుగులు వేస్తున్నాయి.